హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ధ్యానము చేస్తే నిజంగా మన యొక్క సమస్యలన్నీ తీరిపోతాయా? అసలు ధ్యానం ఎలా చేయాలి? అసలు ధ్యానం అంటే ఏమిటి? నాకు తెలిసిన విషయం ఏంటంటే, ధ్యానము అంటే ఫోకస్డ్గా ఉండడం, ఏ పని చేసినా ఫోకస్ చేయడం, అంటే దాని మీద కాన్సన్ట్రేషన్గా ఉండాలి. ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను, కంప్లీట్గా నేను ఏం చెప్పాలనుకుంటున్నానో అదే చెప్పాలి. వీడియో నా కెమెరాను చూసుకుంటూ నేను వీడియో చేయాలి. కాబట్టి ఏదైనా ఇప్పుడు మనము వంట చేస్తున్నప్పుడు వంట మీద ఫోకస్ చేయడము, బుక్స్ చదువుతున్నప్పుడు బుక్ మీద ఫోకస్ చేయడము, అన్నం తినేటప్పుడు అన్నం మీద ఫోకస్ చేయడం. మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే చాలామంది అన్నం తింటూ టీవీ చూస్తున్నారు, సెల్ ఫోన్ చూస్తూ అన్నం తింటున్నారు, ఇంకా ఫోన్ మాట్లాడుతూ అన్నం తింటున్నారు. ఏమవుతుందంటే ఇవన్నీ వైబ్రేషన్స్ మన యొక్క సబ్కాన్షియస్ మైండ్లో ఉంటాయి. ఎలా మేడం మరి వీటన్నింటిని మనము ఈ అడిక్షన్స్ ఉంటే మనం ఎలా బయటపడాలి అంటే, నిజమే, అంటే చాలా నేను కూడా చేస్తాను మిస్టేక్స్, అందరం చేస్తూ ఉంటాం. వీటన్నిటి నుండి మనం ఎలా బయటపడాలి? వీటన్నిటి నుండి మనం బయటపడాలి అంటే ఏం లేదండి, వెరీ సింపుల్. మనము ఎక్కువగా ధ్యానం అంటే కామ్నెస్గా, సైలెంట్గా, శ్వాస మీద ధ్యాస లేదా హోపోనోపోనో బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. మినిమం రోజు ఒక వన్ అవర్ అన్నా ప్రాక్టీస్ చేయండి. ఇలా చేయడం వల్ల మన యొక్క ఇన్నర్ వాయిస్ అంటే మన సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న ఒక ఇన్నర్ వాయిస్ వినబడుతుంది. ఆ యొక్క ఇన్నర్ వాయిస్ ద్వారా మనం ఏమి చేయాలి, ఏం చేయకూడదు అనేది మనకు తెలుసుకుంటూ ఉంటాం. సో ఇన్నర్ వాయిస్ ఎలా గుర్తుపట్టచ్చు మేడం అని కూడా మీకు డౌట్ రావచ్చు. ఏం లేదండి, మనం ఎంత ఎక్కువగా మెడిటేషన్ చేస్తూ ఉంటే, అంటే మనము మెడిటేషన్ రోజు ఒక వన్ అవర్, టూ అవర్స్, ఒక త్రీ ఫోర్ డేస్లోనే మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్ మీకు కొన్ని విషయాలు చెప్తూ ఉంటుంది. ఈ వ్యక్తితోని మాట్లాడు, ఈ వ్యక్తితోని మాట్లాడకు, వీళ్ళతో మాట్లాడడం వల్ల నీకు ఉపయోగం ఉంటుంది, ఈ బిజినెస్ చేయు, ఈ బిజినెస్ చేయకు, ఇది చేస్తే నీకు లాభం ఉండదు, ఇది చేస్తే నీకు లాభం ఉంటుంది అనే విషయాలు మీకు చెప్తూ ఉంటుంది మీ యొక్క ఇన్నర్ వాయిస్ అంటే సబ్కాన్షియస్ మైండ్. మన యొక్క ఇన్నర్ చైల్డ్, ఇన్నర్ వాయిస్, మన యొక్క అంతరాత్మ, మన దేవుడు మన సబ్కాన్షియస్ మైండేనండి. ఓకేనా? మనం సబ్కాన్షియస్ మైండ్ నమ్ముకొని, అంటే చూడండి, ninety nine point nine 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 మన యొక్క సబ్కాన్షియస్ మైండ్లోని ఆర్థిక సమస్యలు ఉన్నాయి. బయట ప్రపంచంలో zero point zero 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 one percent మాత్రమే బయట ప్రపంచంలో ఉంది. అంటే మనం ఇంత ఎక్కువగా ఇక్కడ క్లీన్ చేసుకుంటూ ఉంటే మన మైండ్లో నుండి ఆ యొక్క ఎమోషన్స్ని, భయాలను, బాధలను, టెన్షన్లను బయటకు పంపిస్తూ ఉంటే బయట ప్రపంచాన్ని మనము వన్ పర్సెంట్ అంటే zero point zero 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 one, ఎంత చిన్న, చాలా చిన్న రవ్వంత. కాబట్టి ఆ యొక్క ప్రాబ్లం ఈజీగా సాల్వ్ అయిపోతుందండి. ఎన్ని కోట్లైనా ఉండని, ఈ యూనివర్స్లో లెక్కలేనంత డబ్బు ఉందండి. ఇప్పుడు ప్రపంచంలో కుబేరులు ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా సంపాదిస్తున్నారు?
వాళ్ళకి డబ్బు ఎక్కడికి వెళ్ళి వస్తుంది? మరి మీరు ఎందుకు కాలేదు మేడం అని మీరు నన్ను అడగొచ్చు. కానీ నేను ఏం చేస్తున్నా, నాకు నా మైండ్ అంటే నా ఎనర్జీ లెవెల్స్ నేను చేసిన మెడిటేషన్ బట్టి నేను సంపాదించుకుంటున్నాను, సాధిస్తున్నాను నా గోల్స్. అంటే మన యొక్క ఎనర్జీ లెవెల్స్ కూడా ఉంటాయండి. మన ఎనర్జీ లెవెల్స్ను మన మైండ్ వాడుకోవడాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి మీరు అంటే మీరు లాజికల్గా ఆలోచించకుండా పాజిటివ్గా ఆలోచించి మీరు మీ యొక్క లైఫ్ని అద్భుతంగా మార్చుకోండి ధ్యానం చేస్తూ. ధ్యానం అంటే ఏమిటి? ఫోకస్గా ఉండడం. ఆ ఫోకస్ అనేది ఎప్పుడు పెరుగుతుంది మనకు? మనం ఎంత ఎక్కువగా ధ్యానం చేస్తే అంత. దాన్ని ఎలా చేయాలి? అన్నం తింటే అన్నమే తినాలి, బుక్స్ చదివితే బుక్సే చదవాలి. బుక్స్ చదువుకుంటూ అన్నం తిన అన్నం తినడము, ఫోన్ మాట్లాడుకుంటూ అన్నం తినడము, టీవీ చూస్తూ అన్నం తినడం చేయడం వల్ల ఏమవుతుంది? మన సబ్ కాన్షియస్ మైండ్లో అది రికార్డ్ అవుతుంది. అది రికార్డ్ అవుతే మళ్ళీ ఎన్ని ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది? చా ఎప్పటికీ అది అది రిమూవ్ చేసుకోవడానికి మనకు చాలా టైం పడుతుంది. కాబట్టి మీరు ఏది ఏది చేసినా ఫోకస్డ్గా చేయండి. ఆ ఫోకస్ పెరగాలంటే మనం ధ్యానం ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. ఓకే, సో మీరు ధ్యానం ప్రాక్టీస్ చేయాలనుకున్నా, మీరు మీ యొక్క జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకున్నా మా యొక్క ఫ్రీ క్లాసెస్కి జాయిన్ అవ్వండి. కంప్లీట్లీ ఫ్రీ అండి. ఏ డౌట్స్ ఉన్నా ఆల్ ప్రాబ్లమ్స్ ఫ్రీ. సో మీకు మీరు మా క్లాస్లో జాయిన్ అయ్యి మీ యొక్క జీవితాలను అద్భుతంగా మార్చుకోండి. Thank you అండి.